Welcome to Vibe News. Warangal Congress party general సెక్రటరీపై Congress MLA నాయిని రాజేందర్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. ఆయన కబ్జాలు, సెటిల్మెంట్లతో సంబంధం కలిగి ఉన్నట్లు ఆరోపించారు. ఈ ఆరోపణలను ఆయన పార్టీ అధికారులపై మండిపడుతూ ప్రకటించారు. రాజేందర్ రెడ్డి ఈ చర్యలు అభివృద్ధికి తీవ్రమైన ఆటంకాలను కల్పిస్తాయని, అటువంటి చర్యలను మాత్రం కాంగ్రెస్ పార్టీ సహించేది లేదని స్పష్టం చేశారు. ఆయన వ్యాఖ్యలు పార్టీ అంతర్గత గందరగోళాన్ని సూచిస్తున్నాయి.
వాడు జిల్లా జెనరల్ సెక్రెటరీ, వాడు ఎక్కడ జెనరల్ సెక్రెటరీ, వాడు ఎక్కడోడు, ఏంటిది ఏది తెలియదు. వాడు జిల్లా జనరల్ జెనరల్ సెక్రెటరీ పెట్టు, పార్టీలకి వెళ్ళి సస్పెండ్ చేస్తా బిడ్డ మీరు ఇట్లాంటి వేషాలు వేసుకుంటా పోతే. ఏం తలతిక్క వేషాలు ఏమన్నా ఏమన్నా ఇది అనుకుంటున్నారా? నీ జెనరల్ సెక్రెటరీ ఆర్డర్ ఏంటిది, నువ్వేంటిది, నువ్వు రాసుకున్నట్టు ఏంటిది? వీడు త్యాగం పొద్దుగా లేస్తే దుర్మార్గాలు, సెటిల్మెంట్లు, కబ్జాలు పెట్టుకొని తిరిగిన వీళ్ళు ఇగో దుకాణం పెడుతున్నారు. వీరికి ఏది చేసినా మంచిదే, కానీ అభివృద్ధి కాడా ఎక్కడన్నా ఆటంకాలు కల్పించి ఏదైనా పిచ్చి వేషాలు వేస్తే మాత్రం సహించేది లేదు చెప్తున్నా, హెచ్చరిస్తున్నా నేను దీని ద్వారా.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి.